గుంటూరు రింగ్ రోడ్ లో ఇప్పటివరకు సేవలందించిన విఎల్సీసీ ఇప్పుడు నైలా ద ట్రూ యూ ట్యాక్ లైన్ తో మన ముందుకు వచ్చింది డాక్టర్లు సారిక రవికిరణ్ మేనేజింగ్ పార్ట్నర్లుగా ఏర్పాటైన హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ప్రారంభోత్సవ కార్యక్రమం నూతన సంవత్సరం సందర్భంగా బుధవారం అడ్డహాసంగా జరిగింది హోప్ విన్ హాస్పిటల్ చైర్మన్ సలాం నమస్తే గుంటూరు సొసైటీ వ్యవస్థాపకురాలు డాక్టర్ శమా సుల్తానా డాక్టర్ నజీరుద్దీన్ అతిథులుగా హాజరై నైలాని ప్రారంభించారు ఈ సందర్భంగా డాక్టర్ శ్యామా సుల్తానా మాట్లాడుతూ నైలా అంతర్జాతీయ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు డాక్టర్ సారిక మాట్లాడుతూ విఎల్సిసి కంటే భిన్నంగా సేవలు అందించడానికి తాము నైలాను ప్రారంభించడం జరిగిందని కస్టమర్లు ఆదరించారని ఆకాంక్షించారు డాక్టర్ రవికిరణ్ మాట్లాడుతూ నాణ్యమైన సేవలు నమ్మకంగా అందించడమే తమ లక్ష్యమని అన్నారు

సో మీ అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ హ్యాపీ న్యూ ఇయర్ అండ్ ఈ న్యూ ఇయర్తో పాటు సారిక మేడం అండ్ రవి సర్కి ఒక కొత్తగా ఒక శుభాకాంక్షలు తెలిపే ఒక రోజు విఎల్సిసిని నైలాగా మార్చిన రోజు సో ఈ నైలా ప్రారంభోత్సవానికి మేమందరం వచ్చామండి ఈ నైలాలో బ్యూటీ సర్వీసెస్ అండ్ స్లిమ్మింగ్ సర్వీసెస్ జరుగుతాయి సేమ్ విఎల్సిసి ఎలా ఉందో ఈ నైలా ఇంకా ఇంకా ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళిద్దని ఆశిస్తున్నాము సో మీ ఇద్దరికి సారిక మేడం అండ్ రవి సార్కి ఇద్దరికీ చాలా చాలా శుభాకాంక్షలు అండ్ నైలా టీమ్ ఆల్ ద బెస్ట్ మా తరపు నుంచి మీ అందరికీ చాలా చాలా శుభాకాంక్షలు ఇది సేమ్ అడ్రస్లో ఉంటుందండి సేమ్ టైమింగ్స్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో చేరబోయే ఈ నైలాకి ఈ హ్యాపీ న్యూ ఇయర్ నాడు చాలా సరికొత్తగా శుభాకాంక్షలు అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి గత పదహారు సంవత్సరాల నుంచి మమ్మల్ని ఎంతగానో ఆదరించిన మా క్లయింట్స్ అందరికీ కూడాను ప్రతి ఒక్కరికి కూడాను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అదేవిధంగా ఏంటంటే ఇప్పుడు నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి మేము మార్చడం జరిగింది సో ఇంతకుముందు ఏదైతే విఎల్సిసి ట్రీట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో బెస్ట్ నుంచి ది బెస్ట్గా నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ మారిందండి సో బీఆర్సీసీలో ఏవైతే సర్వీసెస్ ఉన్నాయో దానికన్నా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అంటే ఎఫ్డీఏ అప్రూవైడ్తో పాటుగా ఇంకొంచెం మరిన్ని మెరుగైన ట్రీట్మెంట్స్తో మీ ముందుకు వచ్చేసామండి మా ముందు ఉన్న మాపై ఉన్న నమ్మకంతో ఎక్కడెక్కడి నుంచో వస్తూ వస్తారండి మా దగ్గర క్లయింట్స్ అందరూ కూడాను లైక్ హైదరాబాద్ చెన్నై బెంగళూరు వైజాగ్ విజయవాడ రాజమండ్రి ఎక్కడెక్కడి నుంచో వస్తారు సో మీపై ఉన్న మాపై ఉన్న ఈ నమ్మకాన్ని మరింత మేము మెరుగుపరుచుకొని మరిన్ని అప్డేట్ ట్రీట్మెంట్స్ తో మీ ముందుకు వచ్చేసామండి సో ఇదే నైలాలో విల్సి ఏ మాత్రం దానికన్నా రెట్టింపుగా మీ ముందుకు వచ్చాము సో మా దగ్గర సన్ సర్వీసెస్ అండ్ డర్మెట్స్ అండ్ లేజర్ అండ్ అకాడమీ కూడా ఉందండి సో మమ్మల్ని ఎంతగానో ఆదరించారు మరి మరిపై ఇక ముందు కూడాను అలానే మీ సపోర్ట్ మాకు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ఈ నూతన సంవత్సరంలో మేము నూతనంగా ప్రారంభించినవి బట్టి ఈ నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అంతకుముందు విఎల్సిసిగా ఉండేది విఎల్సిసి నుండి నైలా హెల్త్ కేర్ ప్రైవేట్ లిమిటెడ్గా మార్చడం జరిగింది మా స్లోగన్ వచ్చేసరికి ది ట్రూ యూ ది ట్రూ యూ అంటే ప్రతి ఒక్కరిలోనూ ఒక ట్రూ యూ అనేది ఒక ఉంటుందన్నమాట లైక్ ఎలా అంటే నేను చిన్నప్పుడు ఇలా ఉండేవాడిని నేను పెద్ద అయ్యాక కొంత ఏజ్ వచ్చేసరికి నా హెయిర్ ఫాల్ అయ్యింది లేకపోతే కనుక నేను చిన్నప్పుడు చాలా తెల్లగా ఉండేవాడిని కొత్త ఏజ్ వచ్చిన తర్వాత నేను కొంచెం బ్లాక్గా అయ్యాను ఇట్లా ఏదైతే ట్రూయూ ఉంటుందో ఆ ట్రూయూని బయటకు తీసుకురావడమే మా ఏమండి సో అందుకే నైలది ట్రూ యూ సో అట్లానే ట్రూయూగా ఉంటూ నిజమైన సర్వీసెస్ ఇస్తూ ఇంకా మంచి సర్వీసెస్తో గుంటూరులోనే ది బెస్ట్గా నిలబడాలనుకుంటున్నాం అట్లాగే మీ అందరి ప్రోత్సాహంతో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ సో మచ్